కిష్కింధాకాండము 6వ సర్గము. సుగ్రీవుడు శ్రీరామునితో సీతను తాను గొనివచ్చినట్లు చెప్పుట. మరల సూర్యనందనుడు రామునితో సంతోషముతో నిట్లనెను: నా యొక్క మంత్రిసత్తముడగు వాయుపుత్రుడు మీరలడవికి వచ్చినట్టి కారణమును తెలిపెను. మిథిలా రాజపుత్రి అయిన సీతతోడను తమ్ముడైన సౌమిత్రితోడను నీ అడవిలో తిరుగుచుండగా దుర్మార్గుడైన రాక్షసుడు మీరలు చెంతలేని సమయమును కనిపెట్టి నీ భార్యనెత్తుకుని పోవుచు పక్షిరాజైన జటాయువును చంపి వెళ్ళెననియు తెలిపెను. ఓ అనగా, నీకు భార్యా వియోగము వలన కలిగిన దుఃఖమును నేను పోగొట్టెదను. నీవింకా విచారింపనేలా. సదాచార పరాయణురాలగు ఆ కృశోదరిని ఆ దుష్టాత్ముడు ఎక్కడైనను దాచుగాక. మరుగున పడిన వేదముల వలె నామెను స్పష్టముగా మరల తెత్తును. విచారింపకుమయ్యా. రసాతలమున నుండినను ఆకాశమున నుండినను ఓ సూర్యవంశ దీపక, ఆ అర్ధచంద్రుని వంటి నుదురులు గల సీతాదేవిని తెచ్చి నీకర్పించెదను. నా సత్యవాక్యములను నమ్ముము. రామ, రాక్షసులు దేవతలు నొక్కటై విరోధము పూనినను భూపుత్రిని అపహరించి జీర్ణించుకోగలరా? విషము కలిసిన భక్ష్యమెచ్చటైనను జీర్ణమగునటయ్యా. భక్షించిన వారిని వేగముగా వినాశమొందించును గదా. ప్రఖ్యాతి కలిగిన శౌర్యము గల రామ, దుఃఖమును విడిచిపెట్టుము. నీ భార్యని నేను తెచ్చి ఇచ్చెదను. వేగవేగముగా పంక్తికంఠుడొక స్త్రీని లక్ష్మణ రామ రామాయని భయముతో తన యొడిలో నుండి వికృత స్వరముతో విలపించుచుండగా ఆకాశమున పరువెత్తెను. ఆ బిత్తరి సీతయేయని ఈనాడు తెలిసినది. ఓ రాజా, పరువెత్తుచున్న దశముఖుని యొడిలో నుండి ఆడసర్పం వలె వ్రేలాడుచు వణికిపోవుచున్న స్త్రీని పర్వతం పైనున్న నేనును మిగిలిన నలుగురము చూచితిమి. సుగ్రీవుడు శ్రీరామునకు సీతాదేవి వైచిన భూషణములను చూపుట. ఆ మీననేత్రయు మమ్ము చూచి తన యుత్తరీయమునందు తన భూషణములను మూటగా కట్టి పారవేసెను. నేను వాటన్నింటినీ పర్వత గుహలలో దాచితిని. అవి నీ భార్యవేమో చూడుము, వాటిని తెచ్చుటకు పంపెదను అని చెప్పగా రామచంద్రుడు, ఏలనయ్యా ఆలస్యము, తొందరగా తెప్పింపు మిత్రమా అనగా ఆ సూర్యనందనుడు వెళ్ళి భూషణములను తెచ్చి ఇవిగో చూడుమని చూపించెను. చీర చెరుగున గట్టిన ఆ భూషణములను చేతితో తీసుకుని కన్నీరు మంచు చంద్రుని గప్పినట్లు కన్నులను గప్పగా చూపు పారని వాడై హా రమణీ ప్రియాయని పలుకుచు ఆరాటముతో ఆ అలంకారములను రొమ్మునందొత్తుకొనుచు రోషముతో బిలంలోనున్న పాము వగర్చునట్లు నిట్టూర్చెను. గొప్ప మూర్ఛయందు మునిగియుండి తేరుకొని తమ్ముని చూచి క్రూరాత్ముడైన రాక్షసుడు తన్ను తీసుకుని వెళ్ళుచుండగా, లక్ష్మణ, సీత తన శరీరం నందున్న అలంకారములు భూమి మీద పడవేసి వెళ్ళినది.
వీనిని పచ్చిక బయలునందు జానకి పడవేయుటచే నిజముగా ఈ సకలమైన విభూషణములన్నీయు చెక్కు చెదరక క్రొత్తవాని వలె పూర్వమున్నటులే యున్నవి చూడుమా అని అన్న చెప్పగా లక్ష్మణుడు తన అన్నతో నిట్లనెను. ఓ అనగా, ఆ సీతాదేవి యొక్క కేయూరములను నేను గుర్తుపట్టలేను. ఈ అందమైన కుండలములను కూడా గుర్తింపలేనయ్యా. ఆ సీతాదేవిని నేను నిత్యము పాదాభివందనము చేయుదునుగాన ఆమెవే ఈ అందియలు నేనెరుగుదును. శ్రీరాముడు సుగ్రీవుని రావణ వృత్తాంతం అడుగుట అని లక్ష్మణుడు చెప్పగా ఎక్కువైన ఆరాటముతో సూర్యపుత్రుని చూచి, స్నేహితుడా, నా ప్రాణముల కంటెను ప్రియమైన ప్రియురాలిని రాక్షసుడు తీసుకుని వెళ్ళుచుండగా నీవెచ్చట చూచితివయ్యా. ఈ దుఃఖమును కలగజేసిన ఆ వంచకుడెచ్చట నుండును. పరివార సహితముగా వానిని నాశనము చేసెదను. జానకిని దొంగిలించి పెద్ద విచారమును కలుగజేసి దోషమును ఎక్కువగా పెంచుకుని తన యోధ్యత్యముతో తానే తన మృత్యుదేవత యొక్క ఇంటి ద్వారము గడియంరానును తొందరగా తొలగించుకున్న ఆ రాక్షసుని మూలముగా లోకమున దానవులు లేకుండా చేసెదను. సుగ్రీవా చెప్పుము, వనమునందు దొంగవలే బలవంతముగా నా జానకిని దొంగలించిన ఆ రాక్షసుని బట్టి ఇప్పుడే చంపివేసెదను. కిష్కింధాకాండము 6వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.